హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to one more mini vlog. Me Rajeshwari Krishna 1910. ఈ రోజైతే సండే. సండే స్పెషల్ వచ్చేసి టిఫిన్గా మేము పెసరట్టు ఉప్మా చేసుకున్నాము. అంతేకాదండి, లంచ్ కూడా చేపల పులుసు పెట్టాను. ఈ రోజు వీడియో అనేది స్కిప్ కాకుండా చూడండి. ఇక వీడియోలోకి ఎంటర్ అయిపోదాము. ఓకే,
హాయ్ అండి. ఈరోజు సండే కదా, ఫుల్ బిజీ. మనకి ముందుగా వచ్చేసి టిఫిన్ అనేది రెడీ చేసుకోవాలి. ఈరోజు మా టిఫిన్ అయితే కనుక పెసరట్టు ఉప్మా వేస్తున్నాను. మనం తప్పకుండా పెసరట్టు వేసామనుకోండి, ఉప్మా అనేది కన్ఫామ్గా ఉండాలి. వాటి కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. పెసరట్టు వేసుకుంటాం కానీ ఒకటి రెండు కంటే ఎక్కువ తినలేము. సో నేనైతే ఇప్పుడు పెసరట్టు వేస్తాను. మధ్యాహ్నం లంచ్కి వచ్చేసి మా వారైతే ఫిష్ తీసుకొచ్చారు, చేపల పులుసు పెడతాను. అవి ఎట్లా చేస్తాను ఏంటన్నది మీకు చూపిస్తాను, రండి చూద్దాం.
సో ఇదండి, ఈరోజు సండే కదా. సండే అనేసరికి మనందరికీ ఒక స్పెషల్ డే అనే చెప్పాలి. మేమైతే కనుక ఈరోజు టిఫిన్గా వచ్చేసి పెసరట్టు ఉప్మా చేద్దామని చెప్పేసి నేను ఇట్లా నైటే నానబెట్టుకున్నాను. మ్యాక్సిమం మీకు నిన్న వీడియోలో అయితే కొంచెం మెన్షన్ చేశాను కదా, పప్పులో కొద్దిగా చక్కగా మనం రైస్ అనేది యాడ్ చేయాలని చెప్పి మీకు కొంచెం మెన్షన్ చేసి చూపించాను. సో నైట్ అంతా చక్కగా మనకి పప్పు అనేది నానిపోతుందనమాట. ఎర్లీ మార్నింగే చక్కగా నేనైతే కనుక కొంచెం అల్లము, పచ్చిమిర్చి, వెల్లుల్లి ఇవన్నీ వేసుకుని మిక్సీలో పట్టేశాను. అంటే తక్కువే కదా అని చెప్పేసి మిక్సీలో పట్టేశాను అనమాట. మనం ఎక్కువగా ఉందనుకోండి పప్పు, I mean ఒక 2 గ్లాసులు అది వేసుకున్నాం అనుకో, చక్కగా రుబ్బురోలు ఉంటుంది కదా, దాంట్లో మనం రుబ్బుకుంటే చాలా టేస్టీ అనిపిస్తుంది. ఎందుకే తక్కువే కదా అని చెప్పేసి నేను మిక్సీలోనే వేసేసాను. కానీ మనం ఏదైనా సరే, ఏ పప్పు అయినా సరే, ముఖ్యంగా పెసరట్టుకైతే మాత్రం మనం రుబ్బుకుంటే చాలా టేస్ట్ అనిపిస్తుంది. సో ఇలా వచ్చి నేనైతే కనుక మిక్సీలో వేసేసాను. అన్నీ వేసుకుని పచ్చిమిర్చి ఇవన్నీ కూడా వేసేసానులేండి. జీలకర్ర అనేది నేను అట్టు వేసేటప్పుడు మాత్రం పైన గార్నిష్ చేశాను. ఈ రోజు అయితే పచ్చిమిర్చి మనకి ఎక్కువగా మనం పైన కూడా గార్నిష్ చేస్తారు, కాకపోతే నేను మిక్సీలోనే వేసేసాను అనమాట. అల్లం, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా మిక్సీలో వేసేసాను. దీనికి కాంబినేషన్ వచ్చేసి మనకు ఉప్మా అనేది చాలా బాగుంటుంది కదా అని చెప్పి ఒక చిన్ని గ్లాస్తో మాత్రం ఉప్మా చేశానులేండి. ఎక్కువగా చేసినా మనకి అవ్వదు కదా అని చెప్పేసి కొంచెం ఉప్మా అనేది చేశాను. చక్కగా పోపులు అవి వేసుకుని, ఉల్లిపాయ అది కొద్దిగా ఎక్కువ వేసుకుని, అల్లము ఇవన్నీ వేసి ఉప్మా అనేది రెడీ చేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు వచ్చి మనం తినే ముందే పెసరట్టు వేసుకున్నాం అనుకోండి, చాలా టేస్ట్ అనిపిస్తుంది. వేడివేడిగా ఉంటే కనుక చాలా బాగుంటుంది. ఉల్లిపాయ వేసుకుని ఎక్కువగా చక్కగా జీలకర్ర, అల్లము ఇవన్నీ కూడా మనం గార్నిష్ చేసుకున్నాం అనుకో, చాలా టేస్ట్ ఉంటుంది. నిజంగా టిఫిన్లో వచ్చేసి రారాజు అయితే పెసరట్టు అనే చెప్పాలి. ఎవరైనా వచ్చారనుకోండి, మనం పెసరట్టు వేయడం వల్ల కూడా కొంచెం అంటే చాలా బాగుంటుంది అనమాట. చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది. ఒక పెట్టడానికి కూడా చాలా మంచి ఐటమ్ అనే చెప్పాలి. పెసరట్టు అనేసరికి ప్రతి ఒక్కరు ఇష్టపడతారు. కానీ ఎంత ఇష్టపడతారో అంత తక్కువగా తింటారనమాట. నెయ్యితోనే మనం కాల్చుకున్నాం అనుకోండి, I mean pesarattu పైన మనం నెయ్యి యాడ్ చేసామనుకోండి, చాలా టేస్టీ అనిపిస్తుంది. ప్రతి అట్టు మీద కూడా నేను నెయ్యి అనేది యాడ్ చేశాను. చక్కగా ఇట్లాగా మనకి
అంటే ఎక్కువగా మాడకుండా చక్కగా గోధుమ కలర్లో మనం అటు ఇటు తిప్పి వేసుకుంటూ ఉండాలి. హైలో పెట్టకుండా మనం సిమ్లో పెట్టుకునే ఇది దోరగా కాల్చుకుంటే చాలా టేస్టీ ఉంటుందన్నమాట. నిజంగా పెసరట్టు అనేది వేడివేడిగా తినాలని అనిపిస్తుంది, కానీ ఒక కట్టు తినేసరికి ఎందుకో తెలియదు తినలేకపోతాం అనమాట. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టాన్ని బట్టి ఉంటుంది. మా వారైతే చాలా ఇష్టంగా తినేవారు. పాపం ఆయన కూడా ఏంటో పెద్దగా ఏమీ తినలేదు. మా బాబుకేంటి పాపకేంటి మరీ ఎక్కువగా ఇష్టం ఉండదు, కానీ తింటారు, కానీ ఎక్కువగా <laughs> ఇష్టపడరులేండి. నాకు కూడా ఒక కట్టు కంటే ఎక్కువగా తినలేను. కానీ నిజం చెప్పాలంటే పెసరట్టు అనేది రారాజనే చెప్పాలి. మంచి ఐటమ్ అని <laughs> చాలామంది అంటే కొంచెం థ్రిల్లింగ్గా చెప్పుకునే ఐటమ్ అనే చెప్పాలన్నమాట. సో ఇదైతే కనుక ఆరోగ్యానికి కూడా పెసరట్టు చాలా మంచిదని చెప్పొచ్చు. ఇలా వచ్చిన తర్వాత మా వారికి అయితే 2 చేసేసాను. పెట్టడం అయితే 3 పెట్టాను, కానీ ఆయన అయితే తినలేదులేండి. ఒక 2 తినేసరికి ఇంకా నాకు వద్దు చాలు, చాలా బాగుంది, నెయ్యి అది ఎక్కువగా వేసావు కదా, 2 తినేసరికి ఇంకా నాకు <laughs> మొహం వచ్చేస్తుందని చెప్పేసేసి ఆయన అయితే కనుక 2 తినేసరికి ఇంకా ఒకటైతే వదిలేసారులేండి. నాకైతే మాత్రం ఎప్పుడు కూడా నేను పెసరట్టు ఒక్కటి కంటే ఎక్కువ తిన్నాను. అంటే ఇష్టమే ఐటము, కాకపోతే నాకు పెసరట్టు కంటే ఎక్కువగా పూరి ఎక్కువగా ఇష్టపడతాను. కానీ ఆయిల్ ఫుడ్ కదండి, ఇప్పుడు థైరాయిడ్ వల్ల అది కూడా అవాయిడ్ చేసేస్తాను అనమాట. ఒక్కటైతే ఒకటి వేసుకున్నాను. మా వారు చూడండి సూపర్ ఉందని చెప్పేసేసి సిగ్నల్ చూపిస్తున్నారు నాకు. అట్లా వచ్చి నాకు ఒక్క పెసరట్టు తినేసరికి కొంచెం ఎందుకో తెలియదు అంత బరువుగా గ్యాస్ట్రిక్, అంటే గ్యాస్ట్రిక్ ఉన్న వాళ్ళకి ఇది కొంచెం ప్రాబ్లం అనే చెప్పాలి. ఎంత టేస్ట్ ఉంటుందో అంత గ్యాస్ అనే చెప్పాలన్నమాట. ఇప్పుడైతే కనుక చక్కగా నేను పెసరట్టు అది అయిపోయింది, టిఫిన్ తినేసాము. ఇక వచ్చేసి లంచ్కి ప్రిపేర్ చేయాలి కదండి. బాక్స్ అనేది 9:30కి అట్లా మనకి అన్నీ అయిపోవాలి కదా అని చెప్పేసి చక్కగా టిఫిన్ తిన్న వెంటనే నేను ఇంకా ఫిష్ అనేది తీసుకొచ్చారు మా వారు. మరీ ఎక్కువ తీసుకురాలేదులేండి, ఎక్కువగా ఉన్నా సరే తినలేకపోతున్నాము, కొంచెం సరిపడగానే తీసుకురండి అని చెప్పి ఒక చేప అయితే తీసుకొచ్చారు. పెద్దగా ఎక్కువగా పెద్ద చేప కాదులేండి, సరిపడగానే తీసుకొచ్చారు. సాయంత్రం వచ్చేసరికి మళ్ళీ ఏదో ఒకటి తినొచ్చు కదా అని చెప్పేసి ఫిష్ అనేది చిన్నదే తీసుకురమ్మని చెప్పాను. కానీ చాలా టేస్టీగా ఉంది. నిజంగా చెప్తున్నా, చేపల పులుసుకైతే కనుక చక్కగా మనకి కారం ఏంటి, ఉప్పు ఏంటి, చింతపండు నిజంగా మంచిదనుకోండి, మంచి చాలా టేస్ట్ వస్తుందన్నమాట. ఉడికేటప్పుడే మంచి స్మెల్ వచ్చేస్తుంది. నిజంగా చాలా ఈ రోజైతే కర్రీ చాలా టేస్ట్ అనిపించింది. ఇంకా ముక్కు కూడా చాలా అంటే తాజా అయిన చేప అని చెప్పేసి మా వారైతే చాలా బాగుంది చేప అని చెప్పేసి అంటున్నారు. అదైతే ఏదో అన్నారు, దాని పేరైతే నాకు గుర్తులేదులేండి. సో నేను మర్చిపోతూ ఉంటాను. చేపలు అయితే కనుక ప్రతి ఐటమ్ చెప్తారు మా వారు, కానీ నాకైతే గుర్తుండదులేండి. ఇట్లా వచ్చి చక్కగా నేనైతే కనుక 8:30 అట్లా అయ్యింది. ఓకే ఇంకా టైం అయిపోతుందని చెప్పేసి నేనైతే చాలా ఫాస్ట్గా వంట చేసేస్తున్నాను. రైస్ అనేది కుక్ చేసేసాను. కాకపోతే పులుసు కొంచెం మరీ హైలో పెట్టే కంటే కొంచెం మీడియంలో పెడితే బాగుంటుంది కదా అని చెప్పేసి అలా చేసుకుంటున్నాను అనమాట. ఒకవైపు నుంచి అయితే కనుక అన్నీ సర్దుకుంటూ, అంటే క్యారియర్కి అది బాక్స్ అది పెట్టాలి కదా అని చెప్పి అవన్నీ సర్దుకుంటున్నాను. నిజంగా కూర వండుతుంటేనే మంచి ఫ్లేవర్ అనిపించింది. ఈ రోజైతే సండే రోజైతే కనుక మనకి ఎక్కువగా ప్రతి ఒక్కరు ఇంట్లోనే నీచు అనేది తెచ్చుకుంటారు కదా. చూడండి, మీకు కర్రీని చూపిస్తున్నాను. చక్కగా దగ్గరగా పెట్టి చాలా టేస్టీగా అనిపించింది. మరీ లూజుగా నాకు పెద్దగా ఇష్టం అనిపించదు. ఒక్కొక్కరు అయితే మరీ పులుసు లూజుగా పెట్టుకోవాలని అనుకుంటారు, కానీ నాకైతే కనుక కొంచెం దగ్గరగానే పెడతానులేండి. మంచి కలర్ వచ్చి కారం కూడా మనకి మంచి కారం అనుకోండి, I mean కొత్త కారం అనుకో, చాలా ఫ్లేవర్ వస్తుంది అనమాట.
అండి ఇప్పుడైతే కనుక పెసరట్టు ఉప్మా అయితే తినేసాము. నెక్స్ట్ వచ్చేసి చేపల పులుసు పెట్టాను కదా, చాలా అంటే చాలా టేస్టీగా అనిపించింది.
ఇప్పుడైతే కనుక చక్కగా
ఎందుకంటే చేపల పులుసు వచ్చేసి మనకి కారము ప్లస్ పులుపు బాగుందనుకోండి, చాలా టేస్టీగా అనిపిస్తుంది. చింతపండు కూడా చాలా టేస్టీగా ఉండడం మీద పులుసు అయితే చాలా బాగుంది. పని అయితే కనుక అయిపోయింది, ఫినిష్ చేస్తా. చేపల పులుసు కూడా ఫినిష్ అయిపోయింది. లంచ్ బాక్స్ పెట్టేసుకుని ఇప్పుడైతే నాకు కొంచెం వర్క్ ఉంది, I mean machine work ఉంది. ఇదండి ఈరోజు వీడియో అయితే కనుక ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. సో ప్రతి ఒక్కరు వీడియో అనేది లైక్ చేయండి. మీకు కాన్సెప్ట్ నచ్చితే కనుక, I mean నేను పెట్టే వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye friends.